అందరికీ నమస్కారం. ఆంధ్ర రాజధాని ప్రాపర్టీస్కి స్వాగతం. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీకి దగ్గరలో, అలాగే బెంజ్ సర్కిల్కి దగ్గరలో లో కాస్ట్లో డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ కోసం చూస్తున్నారా? అయితే ఈ ప్రాపర్టీ మీకోసమేనండి. ఇది విజయవాడ బెంజ్ సర్కిల్ నుంచి కేవలం కిలోమీటర్న్నర దూరంలో ఈ డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే కేవలం 21 లక్షలకి బ్యాంక్ ఆప్షన్లో సేల్కి వచ్చిందండి. ఈ ప్రాపర్టీ అనేది రెసిడెన్షియల్ జోన్లో అయితే ఉంటుందన్నమాట. ఇదంతా కూడా ప్రైమ్ లొకేషన్ అండి. ట్రాన్స్పోర్టేషన్ పరంగా వెహికల్స్ అవి రావడానికి చాలా కన్వీనియంట్గా ఉంటుందన్నమాట. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేది ఈ వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఇక్కడ చూసుకుంటే ఈ గ్రూప్ హౌస్లో ఫ్లాట్ అండి. ఇది ఇండివిజువల్ హౌస్ అండి. ఇది 3 ఫ్లోర్ లాగా అయితే కన్స్ట్రక్షన్ అయితే చేయించుకున్నారు. దీంట్లో మనకి సెకండ్ ఫ్లోర్లో అయితే సేల్కి వచ్చిందండి. ఇదంతా కూడా రెసిడెన్షియల్ జోన్ అనమాట. చుట్టూ అంతా కూడా ప్రైమ్ లొకేషన్స్ అనమాట అండి. ఇది ఇంటి ముందు రోడ్డు కూడా పెద్ద రోడ్డేనండి. వెహికల్స్ అవి రావడానికి కన్వీనియంట్గా ఉంటుంది. ఇక్కడ చూసుకుంటే స్టెప్స్ అనేవి ఇచ్చారు. ఈ ఫ్లాట్ అయితే మనకి సేల్కి వచ్చిందండి. గోడలన్నీ కూడా వాల్కేర్ చేయించున్నాయి. సో పైన పిఓపి సీలింగ్ కూడా చేయించుందండి. రెడీ టు మూవ్ ఫ్లాట్ అనమాట. ఎంట్రన్స్ అనేది టేక్వుడ్ సింహద్వారం అయితే ఇచ్చారనమాట. సో చూస్తున్నారు కదా, ఇది ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. మొత్తంగా 750 ప్లింత్ ఏరియా అయితే వస్తుందన్నమాట అండి. ఇది ఇండివిజువల్ హౌస్ అండి. ఉత్తరం వైపు సందు కూడా వచ్చింది. రెడీ టు మూవ్ ఫ్లాట్ అనమాట. ఇది మొత్తంగా 34 గజాలు ఇండివిజువల్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. దీనికి కార్ పార్కింగ్ అయితే లేదనమాట అండి. ఓన్లీ బైక్ పార్కింగే ఉంది. సో ఇది విజయవాడ బెంజ్ సర్కిల్ నుంచి కేవలం కిలోమీటర్న్నర దూరంలో యనమలకుదురు ప్రైమ్ లొకేషన్లో ఈ ఫ్లాట్ అయితే మనకి సేల్కి వచ్చిందనమాట అండి. అది కూడా రీజనబుల్ ప్రైస్కి అయితే సేల్కి వచ్చింది. సో ఇది ఇప్పుడు మనకి బ్యాంక్ ఆప్షన్లో 21 లక్షల రిజర్వ్ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. ఇక్కడ నుండి ఆప్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. సో ఎవరైతే విజయవాడ సిటీకి దగ్గరలో, బెంజ్ సర్కిల్కి దగ్గరలో లో కాస్ట్లో డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుంది. అసలు మిస్ చేసుకోమాకండి. ఈ ప్రాపర్టీ కనుక మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి లైవ్లో విజిట్ చేయొచ్చండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిల్లో కూడా ప్రాపర్టీస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాము. ఓకే అండి, thank you.